Hi friends, welcome my channel Kavitha talks. ఇగో చూడండి, ఇగో అమ్మదైతే పది నెలల మాసికం పెట్టడానికి ఇగో మా ఇంటికైతే వచ్చినా అని చెప్పిన కదా. ఇగో అన్నం వండడానికైతే ఇగో పొయ్యి అంట అయితే పెట్టాము. ఈసారి అటు సైడ్ వర్క్ నడుస్తుంది అనేసి ఇటు పెట్టాము. అన్నం అయితే ఇగో వండుతున్నాము. బియ్యం అయితే వేస్తున్నా ఎసట్లో. ఇంకో వేస్తుంటే ఇగో అలా కాదు వేయడం అనేసి మా పెద్దమ్మ చూడండి తను వేస్తుంది. ఇలా అంత అన్నం అయితే నాకు వండడం అయితే రాదు, ఎందుకంటే ఎప్పుడు వండలేదు కూడా. నేను అసలు వంట చేయడమే చాలా తక్కువ, ఎప్పుడు అమ్మనే చేస్తుంది వచ్చినప్పుడు, తెలుసు కదా. ఇక నా గురించి ఎందుకులేండి. ఇంకో కర్రీ అయితే చేస్తుంది మా పెద్దమ్మ. పెద్దమ్మ ఉన్ను ఈసారి అత్తమ్మ ఇద్దరు కలిసి చేస్తున్నారు ప్రిపరేషన్ వంటలు. ఇక చికెన్ కర్రీ అయితే వండుతున్నది పెద్దమ్మ. ఇక ఆమెకు అన్నీ అక్కడ తెచ్చియడానికి చెల్లె నేను హెల్ప్ చేస్తున్నాము. చికెన్ అన్నం అయితే రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ చేస్తున్నాము. మా అత్తమ్మ వచ్చింది ఈసారి. మా పోయినసారి మా చిన్న మేనత్త వచ్చిండే, ఈసారి పెద్ద మేనత్త ఈమె. ఇక ఇద్దరు కలిసి వండుతారంట కర్రీ. చూడాలి ఈసారి ఎలా వండుతారో ఎలా చేస్తారో చూద్దాం. కర్రీ అయితే రెడీ అవుతుంది. అక్కడికి వెళ్ళాలి కదా తిరుపెళ్ళ కాడికి, అలా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వండుతున్నాము. మళ్ళీ లేట్ అయితే కొద్దీ ఎండలు ఎలా కొడుతున్నాయి చూస్తున్నారు కదా, ఫుల్ ఎండలు ఉన్నాయి. ఇప్పుడు అసలు వర్షాకాలంలో ఎండలు మామూలుగా లేవు. ఎండాకాలంలో వర్షాలు పడ్డాయి, ఇప్పుడేమో ఎండలు కొడుతున్నాయి. ఏం చేద్దాం, కాలం అలా ఉన్నాయి. ఇగో కర్రీ అయితే ఇగో కంప్లీట్ అవుతుంది. ఇగో మా చెల్లె కూడా వచ్చి మసాలా వేస్తుంది. ఒక కర్రీ కోసం ఇంతమంది వండాల్సి వస్తుంది. అదే మా అమ్మ ఉంటే అసలు ఎవ్వరు అవసరం లేదు, ఐదు నిమిషాలల్లో అన్నం కూర అన్నీ రెడీ చేసి పెడుతుంది మేము వచ్చే వరకు. ఇక అమ్మ లేకపోతే ఇగో ఇన్ని కష్టాలు, ఏం చేస్తాం. ఇగో మా అత్తయ్య ఇక లాస్ట్ ఫినిషింగ్ మా అత్తయ్య చేసింది. కర్రీ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా మేము తిరుపెళ్ళ కాడికి వెళ్ళడానికైతే రెడీ అవుతున్నాము. అక్కడికి అన్నము కర్రీ ఫ్రూట్స్ మేము తెచ్చినవన్నీ ముందుగా అయితే అమ్మ ఫోటోకి ఇంటి దగ్గర దండ వేసి దీపం పెట్టి ఇక్కడ కూడా అన్నీ పెట్టేసి వెళ్ళాలి. ఫస్ట్ ఇంట్లో చేసుకున్న తర్వాతనే మళ్ళీ అక్కడికి తిరుపెళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇగో అక్కడికైతే తిరుపెళ్ళ కాడికి వచ్చాము. ఈసారి వర్షం పడుతుంది కదా, వర్షాకాలం అని తులసి చెట్టు పెట్టింది మా చెల్లె. పోయినసారి కూడా పెట్టాము, ప్రతిసారి పెడుతున్నాము. కాకపోతే ఏంటంటే ఎండలు బాగా ఉండడం వలన చెట్టు ఉండ పోయింది. ఈసారి కొంచెం వర్షాలు పడతాయి కదా అని చెట్టు అయితే పెట్టింది. పెట్టిన తర్వాత ఇక మా వదిన మొత్తం మంచిగా నీట్గా కడిగేస్తున్నది. ఇక అమ్మకి చేయాలి కదా, ఇక నాకు అసలు మా అమ్మ గురించి చెప్పాలంటేనే ఇక నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ప్రతిసారి అదే చెప్తున్నాను. కాకపోతే మా చెల్లె ఉండు మా వదినే మంచిగా నీట్గా కడిగి బొట్లు అయితే పెడుతున్నారు. ప్రతిసారి చేసేదే అని అనుకుంటున్నారా, కానీ మాకు మా అమ్మకి చేసే ప్రతి పని మాకు చాలా ఇంపార్టెంట్, చాలా విలువైనది. ఎందుకంటే ఇంకా అమ్మ అంటే ఇంకా అంతే, ఇంకా నేనేం చెప్పలేను, మాటలు అయితే నాకు అసలు ఏమీ రావట్లేవు.
అమ్మ లేని వాళ్ళకే తెలుస్తుంది అది, అనుభవించిన వాళ్ళకే బాధ అనేది అర్థమవుతుంది. వేరే వాళ్ళకి చెప్తే అది అర్థం కాదు కూడా. ఎందుకంటే మాకు ఆ బాధ ఏంటో తెలుసు, అమ్మ లేని బాధ. మేమందరం చిన్న వాళ్ళమే, మాకు ఏం తెలవని వయసులోనే ఇట్లా మా అమ్మ దూరం అయింది. ఎంతనైనా అమ్మ ఉండాలి, వేరే వాళ్ళు ఎవరున్నా అమ్మతో సాటి రారు అస్సలు. ఏం చేసినా ఏం మాట్లాడినా మనకి అమ్మ కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది. ఏం మిస్టేక్ చేసినా కూడా ఇది కాదమ్మా అలా అని చెప్తుంది. అదే వేరే వాళ్ళైతే అలా చెప్పగలుగుతారా? ఏదో ఒక మాట అంటూనే ఉంటారు కంపల్సరిగా. అమ్మ అమ్మ నాన్న ఉన్నంతసేపే మనము ఏం చేసినా ఏమైనా కూడా ఎప్పుడైనా అమ్మోళ్ళ ఇంటికి రావాలన్నా చెయ్యాలన్నా నాన్న ఉన్నాడు చూసుకుంటాడు కాదు అనట్లే, కానీ మనకి అమ్మ ఉన్నంత ఉండదు కదా. ఏదైనా చెప్పుకోవాలన్నా చేసినా కూడా అమ్మ ఉంటే అమ్మతో చెప్తాము. కానీ ఎంత వేరే వాళ్ళైనా అంతే, ఇక ఒకప్పుడు వేరే వాళ్ళే అవుతారు, మన సొంత వాళ్ళు ఎప్పుడు కాలేరు. ఎందుకు ఇగో మేము ఇక అక్కడికి తెచ్చినవన్నీ తమ్ముడైతే మాల వేశాడు, పూలమాల వేసి అక్కడ దీపం అయితే పెట్టేసి మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి అన్నము, కూరలు, ఎగ్గు, ఫ్రూట్స్ అవన్నీ అయితే ఇక అక్కడ పెట్టేసి మొత్తము తిరుపెల్ల దగ్గర. ఇప్పుడు పది నెలలు కదా, ఇంకొక టూ మంత్స్ అయితే వన్ ఇయర్ అయిపోతుంది. ఇక వన్ ఇయర్ అయిపోయినాక మేము ఎందుకు వస్తాము ఇక్కడికి, మళ్ళీ వన్ ఇయర్కి ఒకసారి చెయ్యాలి. అప్పుడు ఇక అప్పుడు ఎలా ఉంటామో ఏమో. ఇప్పుడున్న వాళ్ళు రేపు ఉంటారని గ్యారంటీ లేదు. ఇప్పుడున్న రోజులల్లో ఎప్పుడు ఏం జరుగుద్దో కూడా తెలవట్లేదు. అలా అనేసే మేము మా అమ్మకి చేసే ప్రతి మూమెంట్ ప్రతిదైనా నేను వీడియో అనేది పెడుతున్నాను. కొంతమందికి ఇంకా అర్థం కాకపోవచ్చు, ఇది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. ఇక మేము తెచ్చిన టిఫిన్స్, ఫ్రూట్స్ అవన్నీ అయితే అక్కడ పెట్టాము. తమ్ముడు ఫస్ట్ వెయ్యాలి కాబట్టి అమ్మకి దండం పెట్టుకొని అక్కడ వెయ్యి మంచిగా అని చెప్తుంది చెల్లె అయితే. మా చెల్లె, మా వదినే, ఇంకా మా వదిన వాళ్ళు చాలామంది వచ్చారు, ఇటు సైడ్ ఉన్నారు. ప్రతిసారి చేసినప్పుడు మేము అందరికీ చెప్తున్నాము, ఎందుకంటే మా అమ్మకి చేసే ప్రతి మూమెంట్ మాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. ప్రతిసారి మాకు తెలిసి తెలవక ఏదైనా చేసినా కూడా చెప్తారు కదా, మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా కూడా అంతగా తెలియదు. ఎందుకంటే మాకు మా అమ్మ ఉన్నప్పుడు ప్రతిదీ మా అమ్మనే చూసుకునేది. ప్రతి విషయంలో ఏది ఫంక్షన్ చేసినా ఏదైనా కూడా మాకు మా అమ్మనే. ఇప్పుడు ఏదైనా చేయాలన్నా ఏదైనా కొత్తగా చెప్పేవాళ్ళు కూడా లేరు అసలు. మాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఏం చేస్తాం ఇక, తప్పదు కొన్ని విషయాలల్లో. మాకు ఇక ఇలానే ఉందేమో అనుకొని ఇంకా అడ్జస్ట్ అవుతూనే ఉంటాము. తమ్ముడైతే దండం పెట్టేసి తెచ్చిన అన్నం అన్నము కూర ఉంది కదా, దాన్ని మొత్తము కలిపేసి ఫస్ట్ సారి తమ్ముడే వేయాలి.
దండం పెట్టుకున్న తర్వాత మొత్తము అన్నం కర్రీ మొత్తం కలిపి దాన్ని ఒక మూడు సార్లు అలా తిరుపెళ్ళలోకి వేయాలి. అందరూ అలానే కొంచెం కొంచెం వేయాలి. కలిపి ఉంది కాబట్టి మనం డైరెక్టే వేయచ్చు. మేమైతే ఇలానే చేస్తాము. ప్రతి నెల చేస్తున్నారు, చూస్తున్నారు కదా, అర్థమైతేనే ఉంటుంది, మీకు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. అందరం ఒకరి తర్వాత ఒకరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా అందులో వేస్తే కొంచెం మనకు బాగుంటుంది. ఇగో తమ్ముడు వేశాడు, తర్వాత మా నాన్న వేస్తున్నాడు. మాకైతే మా నాన్న గురించే బాధ, ఎప్పుడు ఒక్కడు ఎలా ఉంటాడు, ఎలా వండుకుంటాడు, ఎలా తింటాడు అనేసి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇక నాన్న అయితే వేస్తున్నాడు. మూడు సార్లు వేయాలన్నట్టు. ప్రతిసారి ఏదో ఒకటి మర్చిపోతామని అనుకుంటాం కదా, ఈసారి ఫ్రూట్స్ తెచ్చాము, చాకు మర్చిపోయాము. అలానే ఇక మా అక్క కట్ చేసి పెట్టింది స్పూన్తోనైతే. పెద్దవాళ్ళు ఉన్న చదువుతారు అని అంటాం కానీ ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. నాకైతే మస్తు అంటే చాలా బాధ అనిపిస్తుంది మా అమ్మ దగ్గరికి వెళ్తేనే. అసలు వెయ్యాలంటేనే కళ్ళెమ్మటి ఇలా నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఏం చేస్తాం, తప్పదు. కొన్ని కొన్ని విషయాలలో ఇక అడ్జస్ట్ అవ్వాలి, చేసేది ఏం లేదు. మూడు సార్లు అయితే ఇలా వేసుకొని దండం పెట్టుకొని నేను వేసాక ఇగో మా అత్తయ్య వేస్తుంది. మేమైతే ప్రతి నెల వచ్చి ఇలా చేస్తాము. మీరు చేస్తారా లేదా అనేసి కమెంట్ చేయండి. అంటే కొన్ని కొంతమందికి ఇలా చేయడం ఉంటుంది, కొంతమందికి చేయడం ఉండదు. మామూలుగా అన్నీ ఒకేసారి భద్రాచలంలో పెట్టుకొని వస్తారంట. మేము అలా ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే ప్రతిసారి మేము ఇట్లా నెల నెల చేసుకుంటామని చెప్పేసి ఇక్కడే చేస్తున్నాము. ఇగో మా అత్తయ్య అయిపోయిన తర్వాత ఇక మా వదినే, మా చెల్లె మా చెల్లె వేస్తుంది. మనం తెచ్చినవి అన్నీ అక్కడ ఆరబోసి అక్కడ కలిపిన అన్నం ఉంది కదా, అది మొత్తం కొంచెం మూడు సార్లు అయితే వేసేసుకోవాలి. ఇది మా ఊరిలో చివరికి ఉంటుంది, కొంచెం ముత్యాలమ్మ టెంపుల్ ఉంటుంది, దానికి చివరిలో ఇలా కట్టించాము. ఇక్కడే మా తాత వాళ్ళవి, మా నానమ్మవి, మా తాత వాళ్ళ నాన్న వాళ్ళవి అందరివి ఇక్కడే కట్టించాము. అలాగా ఇది చెరువు పక్కన కట్టించాము. ఇక్కడికైతే కంపల్సరీ మా దాంట్లో ఎవరైనా కూడా ఇక్కడికి రావాల్సిందే. రీసెంట్గా మా పెదనాన్న వాళ్ళు కూడా చనిపోతే వాళ్ళది కూడా ఇక్కడనే కట్టించారు.
ఇక చూడండి, అక్కడ ఉన్నది అన్నం మొత్తం వేసిన తర్వాత మళ్ళీ కొంచెం సపరేట్ తీసుకొస్తాం కదా, దాన్ని మొత్తం కలిపేసి ఇక కూల్ డ్రింక్స్ తెస్తాం కదా, అది కూడా మొత్తం ఇక్కడ మనం ఆ వేసిన తర్వాత కొద్దిసేపు కూర్చొని తల ఒక ముద్ద అలా కొంచెమైనా తినాలి అంట. తిని ఒక రెండు నిమిషాలు అలా కూర్చోవాలి. వేయగానే ఎమ్మటే వెళ్ళిపోవద్దు. ఈసారి చూడాలి తులసి చెట్టు పెట్టాము ఉంటుందా లేదా మళ్ళీ నెల వరకు. ఇక కొంచెం కొంచెం అయితే అన్నం అందరం ఒక్కొక్క ముద్ద అలా తినేసి థమ్సప్ అయితే తాగాలి. ఇక మా వదిన ఉన్న మా చెల్లె చూడండి తాగుతున్నారు. నేనేమో ఎండ కొడుతుందని పక్కన కూర్చున్నాను. చాలా ఎండ ఉంది ఈసారి కూడా. ఇక వాటర్ ఏం రాలేవు. వీడు మా అన్నయ్య కొడుకు, మామూలు కాదు, పెద్ద చిడుగు వీడు, అసలు ఆగనే ఆగడు ఒక్క దుక్కున. ఈ ఇగో మా అమ్మాయి చూడండి, ఇక వా మా అమ్మాయితోని గొడవ పెట్టుకుంటున్నాడు. అసలు చెప్తే విననే వినడు, ఒక మాటలో అస్సలు విననే వినడు. వామ్మో, ఇలాంటి వాళ్ళని భరించడం మన వల్లనైతే కాదు. ఇంకో థమ్సప్ అయితే తాగేసాము, అయిపోయింది. ఇంకో అన్నీ కంప్లీట్ చేసుకున్నాము, వెళ్తున్నాము. ఈసారి అయితే ఇక్కడ ఇలా జరిగింది, చూద్దాం. కొంచెం ముందు వరకు నడవాలి. ఇది ముత్యాలమ్మ గుడి. గుడి దగ్గర నుండి రోడ్డు వస్తుంది. ఈసారి మా అబ్బాయి రాలేదు, మా పాప నేనే వచ్చాము. ఎప్పుడు మా అబ్బాయి వస్తే బండి వాడేసుకొని పోయేటోడు, ఇంకా ఈసారి నాకే వచ్చింది. తీసుకొని ఇక మా తమ్ముడు నేనైతే ఇంటికి బయలుదేరాము. కొంచెం దగ్గరలోనే ఈ నుండి మా ఇల్లు. రోడ్డు ఇది చివరికి వస్తుంది, ఇటు సైడు మా ఇల్లు. ఇగో ఇంటికైతే వచ్చేసాము. ఈసారి పది నెలల మాసికం అయితే ఇగో ఇలా చేసాము. ఇంటి దగ్గరకు వచ్చి మళ్ళీ అమ్మ ఫోటో దగ్గర కూడా దండం అయితే పెట్టుకున్నాను. ఇగో మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ అందరం దండం పెట్టుకున్నాం. ప్రతి నెల ఇలా చేస్తున్నాము. బాయ్. మరి మరిన్ని వీడియోస్ కోసం.